రాష్ట్ర మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ భాజపా రాష్ట్ర కార్యాలయానికి వచ్చారు. గవర్నర్ పదవికి రాజీనామా చేసి ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తమిళనాడు రాష్ట్రంలో చెన్నై సౌత్ నుంచి భాజపా తరపున ఆమె పోటీ చేశారు. తమిళనాడులో పోలింగ్ ముగియడంతో తెలంగాణలో పది రోజుల పాటు ప్రచారం నిర్వహించేందుకు వచ్చారు. గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తర్వాత తొలిసారి రాష్ట్రానికి వచ్చిన తమిళిసైకి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఎన్నికల ప్రచారంతో తెలంగాణ ప్రజల్ని మరోసారి కలిసే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని తమిళిసై అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో ప్రచారం చేస్తానన్నారు. సౌత్ చెన్నైలో హోరాహోరీగా పోటీ నెలకొన్నప్పటికీ తాను విజయం సాధిస్తానన్నారు. రిజర్వేషన్ అంశం తీసివేసే ప్రసక్తే లేదని దీనిపై కేంద్రం స్పష్టత ఇచ్చిందన్నారు.
Reservations will be there. That is, the, they are making a false propaganda because reservations will be scraped off. No, reservations will be there, and our Honorable Prime Minister has, so, has told our focus will be on women, on poor, on farmers, and all the youngsters. So our focus will be there. Definitely, there won't be uh, any problem in the uh, in in the uh, reservation policy.